హలో అండి, నమస్తే. నేను నాగమణి, నీలిమా గార్డెన్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత మన మిద్దె తోటలో కొద్దిగా హార్వెస్ట్ ఉందండి. వంకాయలు, ముల్లంగి, ఆకుకూరలు ఉన్నాయి. కట్ చేద్దామండి, రండి. వంకాయలండి ఇదిగోండి. ఈ వర్షాలకి సైజు బాగా వచ్చినాయండి. కొన్ని ఒక నెల రోజులు అనుకుంటండి ఎండలకి రాలేదు కూరగాయలు. ఆకుకూరలు, దొండకాయలు బాగా వచ్చినాయండి సమ్మర్కి మనకి. ఈ వంకాయ స్టెమ్ పెట్టానండి, ఇది స్టెమ్, ఇది ఇదిగోండి కవర్లో పెట్టి పెట్టాను స్టెమ్. ఇది లాస్ట్ ఇయర్ మొక్కలే అండి ఇవి. ఈ సంవత్సరం నారు పెట్టాను. కనబడవండి ఆకుల్లోనే. ఇది కొత్త నారండి. ఇది ఇది ఏ కలర్ తెలియదండి, నారు కొనుక్కొచ్చి పెట్టాను. కాయొస్తే కానీ ఏ కలర్ వంకాయ అన్నది తెలియదు. వైట్ ఉన్నాయండి, ఎగ్ వంకాయ. గోరుచిక్కుళ్ళు అండి, మొక్కలు పెట్టి చాలా అయిందండి, పెరిగినాయి కానీ ఇక్కడ సపోర్టు ఇవ్వడానికి కుదరదండి. వీటికి ఇవి కూడా హైట్ అయిపోతాయి, సపోర్ట్లు ఉండాలి వీటికి కూడాను. ఒకటి రెండు అలాగా వస్తున్నాయి.
గోరుచిక్కుళ్ళు వచ్చాయంటే బాగా కాస్తాయండి, గుత్తులు గుత్తులుగా కాస్తాయి. నాలుగు మొక్కలు వచ్చినా కూడా బాగా కాస్తాయి. ముల్లంగి ఉన్నాయండి, కట్ చేద్దాం. ముల్లంగి అండి ఈ టబ్బులో వేసాను. ఇంతకుముందు కూడా నేను టబ్బులోనే వేసానండి, బాగా వచ్చినాయి. తర్వాత మళ్ళీ గ్రో బ్యాగుల్లో పెట్టాను కానీ సరిగ్గా రాలేదండి. ఇది కూడా సైజు పెద్దగా ఏం పెరగలేదు కానీ ఇదిగోండి ఇలా పూత వచ్చేస్తుంది. ఇదిగోండి దీనికి కాయ కనబడలేదు కానీ ఇక్కడ దుంప ఏమి పెరిగినట్టు కనబడలేదు కానీ పూత మాత్రం వచ్చేస్తుంది. దుంప ఇది కనబడట్లేదు, పెద్దగా పెరుగు ఉండదు. ఇంకా గోంగూర ఉందండి, కట్ చేద్దాం. పచ్చిమిర్చి అండి, మొదటి హార్వెస్ట్ అనమాట ఇది. స్టార్టింగ్ ఇప్పుడే మొదలవుతున్నాయి పచ్చిమిర్చి. ఇక ఆకుముడత వచ్చిందండి, అయితే బేకింగ్ సోడా స్ప్రే చేశానండి. ఇది ఇది ఒక రకం అండి, సూర్యముఖి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి చాలా పెట్టానండి. ఈ వర్షాలకు ఏమో చాలా మటుకు ఆకుముడత వచ్చింది. అవన్నీ పోతే కానీ కాయలు రావు. వర్షాలు ఒకటి బాగా ఎక్కువగా పడడం వల్ల కొంత మొక్కలు డ్యామేజ్ అవుతున్నాయి. గోంగూర అండి, మందార గోంగూర ఇది. కొమ్మలు బాగా పెరిగినాయి. అలా కొమ్మలు కట్ చేస్తే మనం మళ్ళీ చిగుళ్ళు వస్తాయి. ఈ సీడ్స్ పడి ఎక్కడ పడితే అక్కడ బాగా వచ్చినాయండి మొక్కలు.
ఇది ఎర్ర గోంగూర అండి, పుల్ల గోంగూర. ఇది ఇప్పుడు రెండు మూడు సార్లు కట్ చేశానండి. ఇది ఒకటే మొక్క. అసలు గోంగూర కూడా ఎక్కువ వేయలేదండి, ఇంకా పడిన మొక్కలే అక్కడక్కడ. ఈసారి గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను, నిల్వ పచ్చడి ఈ కొద్ది గోంగూరతోటి. ఇవన్నీ పడి వచ్చిన మొక్కలే అండి. ఇవన్నీ మందర గోంగూర ఎంత పెద్ద అయిందో, లైట్గా ముళ్ళు ఉంటుందండి దీనికి. ఒకే ఒక్క మొక్క బతికిందండి పోయిన సంవత్సరం సీడ్స్ నేను కొన్నప్పుడు. ఆ ఒక్క మొక్క సీడ్స్ జారీ చేశాను. అలా కొన్ని పడి వచ్చినాయి. బెండకాయలండి, నాలుగు బెండకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం. రెడ్ బెండ ఒకటి ఉంది ఇక్కడ, ఇటు ఉన్నది, కట్ చేద్దాం. బెండ ఇంక ఇప్పుడు పెట్టానండి మళ్ళీ నారు తినేస్తాను గొంగళి పురుగులు.
కొద్ది తోటకూర ఉంది, కట్ చేద్దాం. ఇదిగోండి పసుపు పెట్టాను ఇందులోని, ఇందులో కూడా గోంగూర పడి వచ్చింది. తోటకూర అండి. కుండీల్లోని ఎక్కడెక్కడ వచ్చేస్తుంటాయండి. ఇప్పుడు వర్షాలకి ఆకుకూర ఈ పురుగులు ఉన్నాయండి, మిడతలు పచ్చ మిడతోటి తినేస్తుంటుంది. తోటకూర ఎక్కువగా రాదు, వర్షాలకు రాదు, అయినా పురుగులు కూడా ఉంచవు, కొద్ది కొద్దిగా వస్తుంటుంది. సమ్మర్లో బాగా వస్తుందండి తోటకూర. వాటికి ఆకుకూరలకి వాటర్ తక్కువ ఉండాలి, ఎండ ఎక్కువ ఉండాలి. సమ్మర్లో మనకి కావాల్సినంత ఆకుకూర. ఇదిగోండి ఈరోజు మన హార్వెస్ట్ గోంగూర అండి. ఇంకా చాలా ఉందండి, కట్ చేయలేదు. మొత్తం ఒకసారి కట్ చేసి ఏం చేసుకుంటాం, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి దాయాలి వీటిని. అవసరానికి సరిపడినంత కట్ చేసుకోవడం. తోటకూర కొద్దిగా వచ్చిందండి. ఇవన్నీ వంకాయలు, కొద్దిగా గోరుచిక్కుడు, నాలుగు బెండకాయలు, పచ్చిమిర్చి ఇప్పుడు స్టార్ట్ అయినాయండి. ఇవన్నీ రెండు ముల్లంగి వచ్చినాయి. ముల్లంగి కూడా సీడ్స్ పెట్టానండి. ఎర్ర గోంగూర, ఆకుకూరలు చాలా ఉన్నాయండి గార్డెన్లో. బచ్చలాకులు అవన్నీ చాలా ఉన్నాయి. చెట్టు బచ్చలు ఉంది, తీగ బచ్చలు ఉంది, చాలా ఆకుకూరలు ఉన్నాయి. ఇంకా కూరగాయలు నారు చాలా పెట్టానండి, అన్ని రకాలు పెట్టాను. బీరకాయ, నేతి బీర, తర్వాత పొట్లకాయ, పిచ్చుకు పొట్ల, ఆనపకాయ, గుమ్మడికాయ అన్నీ పెట్టానండి. నారు పెట్టాను. ఒక నెల రెండు నెలల్లో మనకి రావచ్చు కాపు. ఇదండి ఈరోజు మన వీడియో. ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడదాం. జై హింద్.